Medak జిల్లా నర్సాపూర్ మండలం సీతారాంపూర్ గ్రామంలో MLA సునీత లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మోసం చేశారని, 100 రోజుల్లో 6 గ్యారెంటీల పథకాలు అమలు చేస్తామని నేటికి అమలు చేయడం లేదని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇస్తామన్నారు. 18 ఏళ్ళు నిండినటువంటి పిల్ల పాప కానీ అత్తకైనా కోడలికైనా ప్రతి నెల 2500 రూపాయలు పెన్షన్ వేసినట్టు వేస్తా అని చెప్పి వచ్చిందా మీకు? ఎవరికైనా వచ్చిందా?
రాలే.
ఎవరికి రాలే. మరి గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ ఇస్తా అన్నాడు, వచ్చిందా? మేము ఆ రోజు 400 గ్యాస్ ఇస్తామంటే కూడా మమ్మల్ని నమ్మలేరు ఎవరు. కానీ వాళ్ళు 500 ఇస్తా అంటే నమ్మిండ్రు. మరి ఓటేస్తే అయితే ప్రభుత్వం అయింది, కానీ మనకు గ్యాస్ మాత్రం రాలే. 1000 రూపాయలు కడుతున్నాం, అవునా? రెండవది మనకు రైతు బంద్ అన్నారు, రైతు బంధు రాలేదని ఇప్పుడే చెప్పింది మీరు. కౌలు రైతులకు మరి రైతు కూలీలకు అంటే ఉపాధి హామీ పథకం పోతున్నారు కదా, అటువంటి వాళ్ళకు ఎకరాకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చిందా ఎవరికైనా? వచ్చిందా?
రాలే.
ఎవరికి రాలే. మరి మూడవది ఇండ్లు, ఇండ్ల స్థలాలు. ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకి ఇండ్లు ఇస్తాం, ఇండ్ల స్థలాలు ఇస్తాం, ఇండ్లు కట్టిస్తాం 5 లక్షల రూపాయలు, నియోజకవర్గానికి 3,500 అన్నారు. ఒక్క ఇల్లు అని వచ్చిందా?
రాలే.
అంటే ఈడ మనం లాస్ట్ టైం కేసీఆర్ గారు మనకి మరి ఆలోచన చేసి మనం కావాలని శివకుమార్ కృషి వల్ల మనకి ఈడ ఇల్లు వచ్చినాయి, 5 లక్షల రూపాయలతోని డబుల్ బెడ్రూమ్లు కట్టుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క ఇల్లు అని ఇచ్చిందా? ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు.
ఇయ్యలే.
మళ్ళీ ఇంకొకటి నాలుగవది మనకి మన కరెంట్ 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నారు. అందరికి వస్తుందా?
వస్తలే.
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రేషన్ కార్డు లేని వాళ్ళకి తీసేసింది. మళ్ళీ కొంతమందికి ఏంటంటే పోయినసారి బిల్లు ఈ బిల్లు కలిపి మొత్తం కట్టండి అని మళ్ళీ బిల్లు కూడా ఇచ్చింది. ఇచ్చిందా? మరి అది అంటే వాళ్ళు అది కూడా చేయలేదు అన్నట్టే కదా. ఇంకొకటి ఐదవది పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్ కేసీఆర్ గారు 3,000 4,000 చేసింది. వీళ్ళేమన్నా 4,000 పెన్షన్ 6,000 చేస్తామన్నారు. ఇక్కడ వికలాంగులకు ఎవరికైనా 6,000 పెన్షన్ వచ్చిందా?
రాలే.
మళ్ళా వితంతువు కానీ, ఒంటరి మహిళ కానీ, వృద్ధులకు కానీ, నేత మరి అదేవిధంగా బీడీ కార్మికులకు కానీ వీళ్ళందరికీ కూడా 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు. వచ్చినాయి ఆ పెన్షన్లు ఎవరికైనా 4,000?
రాలే.
రాలే కదా. అంటే వాళ్ళు చెప్పిన ఐదుటికి ఐదు మోసమే కదా, అబద్ధమే కదా. మళ్ళీ ఆరవది ఏంటంటే మన చదువుకున్న పిల్లలు ఉన్నారు ఇక్కడ అందరు, వాళ్ళు చదువుకునే వాళ్ళకి అందరికీ కూడా మరి 5 లక్షల రూపాయల కార్డు, స్టడీ కార్డు ఇస్తామన్నారు, విద్యా కార్డు. దాని ద్వారా ఏంటంటే ఎక్కడికైనా పోతే ఏటీఎం కార్డు లాగా వాడుకొని మీరు ఫీజులు కట్టుకొని బుక్కులు కొనుక్కోండి అని చెప్పేసి చెప్పింది. ఇచ్చిండ్రా? మన పిల్లలు విద్యార్థులకు ఎవరికైనా ఇచ్చిండ్రా? విద్యా కార్డు కూడా రాలేదు కదా, యూత్ కార్డు రాలేదు. మరి నేను ఇప్పుడు 6 చెప్పిన, 6 ఇట్లా ఒక్కటన్నా అయిందా?
రాలే.
మహాలక్ష్మి పథకం అంటే 13 ఉంటే 13లో ఒక్కటైంది, బస్సు ఒక్కటే.
మరి వీళ్ళు వేదికల మీదకి ఎక్కి వచ్చి మీరు మన దగ్గర కూడా వస్తుండొచ్చు, వచ్చినప్పుడు అడగండి, మీరు ఆరిట్లా ఐదు చేసినాం ఐదు చేసినాం అని చెప్తున్నారు కదా, మరి ఐదు ఏడికలు చేసిండ్రు, మరి మీరు ఎక్కడైనా పంపిస్తే మీ వాళ్ళు ఎక్కడైనా మధ్యలో తింటున్నారా అని మీరు అడగాల్సినటువంటి అవసరం ఉంది, అవునా కదా? మరి ఇన్ని కార్యక్రమాలు చేయకుండా మళ్ళీ వాళ్ళు ఓట్లు అడగటానికి వస్తే మనం ఓట్లు వేద్దామా, నమ్ముదామా? ఫస్ట్ డిసెంబర్ 9 అన్నారు, మార్చ్ 17 అన్నారు, 100 రోజులు, ఇప్పుడు ఆగస్ట్ 15 అన్నారు. అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు చేస్తారా? నమ్మకం ఉందా ఎవరికైనా? మళ్ళీ మోసపోదామా? మోసపోకుండా ఉండాలంటే ఎవరికి ఓటేద్దాం?
కారు గుర్తుకే.
కారు గుర్తుకేద్దామా? కారు గుర్తుకే. ఇప్పుడు కూడా కారు గుర్తుకే వేస్తే సంతోషం. కానీ ఇటు అటు పడ్డ కొన్ని బీజేపీ ఓట్లు కానీ ఇటు అటు పడ్డటువంటి కొన్ని కాంగ్రెస్ ఓట్లు కూడా మన దిక్కు తిప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళు మోసం క్యాలెండర్లు మంచిదా లేదా? ఇప్పుడు గోడలకు స్టిక్కర్లు వేస్తున్నారా లేదా? మరి ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాతనే మనము శ్రీరాముని కొలుస్తున్నామా? జై శ్రీరామ్ అని అంటనే అంటలేమా? మనకు బీజేపీలో వచ్చింది ఈడ మనం శ్రీరామనవమి చేసుకుంటలే, ఘనంగా కళ్యాణం చేసుకుంటలేమా? వాళ్ళు వచ్చినాకనే చేసుకుంటున్నామా? మరి వాళ్ళు ఎందుకు దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం? అంటే వేములవాడ మంచిగా చేసుకోలేమా? జాతరలు చేసుకుంటలే, ఏడుపాయల వనదుర్గమ్మ దగ్గర పోతలేమా మనం? కానీ ఎప్పుడైనా మన ఓటర్ల దగ్గరకు వచ్చి మనం అడుగుతున్నామా, మేము ఇది చేసినాం కాబట్టి మాకు ఓట్లు ఏమని అడుగుతున్నామా? మనం చేసింది చెప్పి అడుగుతున్నాం పనులు. మేము ఇగో ఈరోజు కేసీఆర్ ఏం చేస్తున్నారంటే చెప్తున్నాం, ఇగో రైతు బంధు వచ్చింది, 24 గంటలు ఉచిత కరెంట్ వచ్చింది. మరి బీజేపీ ఏం చెప్తుంది? ఏమని చెప్పిందా? ఉట్టి రామాలయం కట్టినాం, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. మన పిల్లలకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇక్కడ నిరుద్యోగ యువతకు ఒక్క ఉద్యోగం అని వచ్చిందా బీజేపీ ద్వారా?